సామాన్యులకు కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని ఉచితంగా అందించేందుకు తమ ప్రభుత్వం ప్రత్యేకంగా కృషి చేస్తోందని ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ సమీపంలో నూతనంగా ప్రభుత్వం నిర్మిస్తున్న మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పనులను స్థానిక ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డితో కలిసి మంత్రి పరిశీలించారు. అనంతరం మంత్రి దామోదర రాజనరసింహ మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం ప్రభుత్వ ఆసుపత్రులను ఏమాత్రం పట్టించుకోకుండా కార్పొరేట్ ఆసుపత్రులను ప్రోత్సహించిందని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ ఆసుపత్రులను బలోపేతం చేసేందుకు ప్రత్యేకంగా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు చెప్పారు. మంగళవారం మహబూబ్ నగర్ జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటిస్తారని, ఉమ్మడి జిల్లాల్లో నెలకొన్న సమస్యలు, అభివృద్ధి కార్యక్రమాలపై ముఖ్యమంత్రి ప్రత్యేకంగా సమీక్షిస్తారని తెలిపారు.
అందులో మళ్ళీ సూపర్ స్పెషాలిటీ ఈ నిర్మాణాల ప్రోగ్రెస్ ఎలా ఉంది, సమయానికి అందిస్తారా, పూర్తవుతుందా, ఈ సంవత్సరం చివరిలో ఇనాగరేట్ చేయాలి, పేదవానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఒక 15 నిమిషాలు, 20 నిమిషాలు, అర్ధ గంటలో ప్రభుత్వ ఆసుపత్రికి చేరాలి. ఓ sub centre, primary health centre, CSC, area hospital, government teaching hospital వరకు అన్ని సౌకర్యాలు కల్పించాలనే ఒక సదుద్దేశంతో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని డెవలప్ చేస్తున్నాము. మహబూబ్నగర్ జిల్లాలో వైద్య వ్యవస్థ ఎలా ఉన్నది, కాలేజీల వ్యవస్థ ఎలా ఉన్నది, కాలేజీల వ్యవస్థలో హెచ్ఆర్ గాని, ఎక్విప్మెంటే గాని, డ్రగ్సే గాని, అడిషనల్ సర్వీసెస్, సామాన్యుడు సర్కారు దవాఖానని ఓన్ చేసుకోవాలి, ఇది నాది అనే సంకల్పము, భావన కలగాలి. దిశగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా ముఖ్యమంత్రి గారి నాయకత్వం కృషి చేస్తాము.